అన్న నమస్కారం.
కాబట్టి అభివృద్ధి జరగాలంటే అది తెలుగుదేశం పార్టీకే సాధ్యపడుతుంది, అది కూడా మన చంద్రన్న గారికే సాధ్యమని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. గ్రామంలో ఏ అభివృద్ధి జరగాలన్నా అది తెలుగుదేశం పార్టీలోనే జరిగిందే తప్ప ఈరోజు ఈ ఐదు సంవత్సరాలు నాశనం చేసి పెట్టినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోయి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఖచ్చితంగా గ్రామాలు బాగుపడతాయి, నియోజకవర్గం బాగుపడుతుంది. మనం కూడా అందరూ ఏ సమస్య ఉన్నా మా అధికారుల దృష్టికి కానీ మా దృష్టికి కానీ తీసుకొస్తే ఖచ్చితంగా మేము తీర్చడానికి ముందుంటాం. ఈ రోజు వరకు ఏ గ్రామంలో కూడా సీసీ రోడ్లు వేసిన దాఖలాలు లేవు. మళ్ళా ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది, మన గ్రామాలు కూడా మంచి జరుగుతుంది. సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, ఇందాక అన్న మన గ్రామంలో ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం అని చెప్పి ఇప్పటికీ నాకు పదిసార్లు ఫోన్ చేసి ఉంటాడు. మొ మొట్టమొదటిది మాకు పవర్ది చాలా ప్రాబ్లం ఉంది. ఇప్పుడుండే పై అధికారులు కూడా ఇంకా వైసీపీ గవర్నమెంట్లో వచ్చి.